హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ గోల్డ్ స్మిత్ రామకృష్ణ. ఎప్పటిలాగే ఆడవారి కోసం ఒక ప్రత్యేకమైన ఆభరణం ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క ఆడవారు కూడా ఇలాంటి వస్తువుని ధరించడానికి చాలా ఇష్టపడతారనమాట. అంత స్పెషల్ అయిన ఐటమ్ అనమాట. అదేంటంటే చంద్రహారం అండి. చంద్రహారం గురించి తెలియనటువంటి ఆడవారు ఎవరు ఉండరు అనమాట. అన్ని రకాల చంద్రహారాలని మీరు అందరూ చూసుంటారు కదా. ఈరోజు నేను చూపించబోయేటటువంటి ఒక చంద్రహారాన్ని చూస్తే మీరు చాలా సంతోషపడతారండి. ఇటువంటి చంద్రహారాన్ని మీరు ఒక్కసారి కనుక చూస్తే కామెంట్స్ రూపంలో నాకు కామెంట్స్ చేయండి. మీకు ఈరోజు చూపించబోయేటటువంటి జడ చంద్రహారం ఇదేనండి. లాస్ట్ టైము మన ఛానల్లో ఈ చంద్రహారం గురించి ఒక వీడియో ఉంది. అది వచ్చేసి కొంచెం తూకం ఎక్కువలో వంద గ్రాముల పైన చేసామన్నమాట. ఇది వచ్చేసి సేమ్ అదే మోడలు, సేమ్ అదే బిల్ల, బిల్ల కొంచెం పెద్దది పెట్టి చంద్రహారాలు కొంచెం సన్నగా వస్తాయి అన్నమాట. సో అంత అద్భుతమైనటువంటి జడ చంద్రహారం అండి. చాలా వెరైటీగా ఉంటుంది. ఇది ఏంటంటే చంద్రహారాల్లో చాలా రకాలు చూసుంటారు మీరు. అదేంటంటే చిన్న చిన్న మువ్వలు వచ్చి, అంగుళానికి ఒక మువ్వ వచ్చి, తర్వాత లూజు లూజుగా ఉండేటటువంటి చంద్రహారాలు, అదేవిధంగా మడత చంద్రహారాలని దాదాపు ఒక ఇరవై ఐదు రకాల చంద్రహారాలు మోడల్స్ అయితే ఉంటాయండి. ఎవరో ఇష్టపడే విధంగా వాళ్ళు చేయించుకుంటారు. కానీ ఇదేంటంటే ఈ చైన్కి ఎక్కడ అతుకుండదు అనమాట. అన్ని రింగులు, చిన్న చిన్న రింగులు కటింగ్ చేసి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఎక్కించుకుంటా తయారు చేస్తాం అన్నమాట. ఇది నాలుగు పేటలు, నాలుగు పేటలు కూడా స్టెప్స్ వచ్చేలాగా సెట్ చేసి పెట్టాము. ఇది వచ్చేసి నాలుగు పేటలు అరవై గ్రాములు. అంత అద్భుతంగా చాలా బ్యూటిఫుల్గా ఉండేటటువంటి ఈ జడ చంద్రహారాన్ని క్లియర్గా కనపడేలాగా కొన్ని క్లోజ్ పిక్స్ పెడతాను. మీరు ఖచ్చితంగా వీడియోని ఫుల్ లెంత్ వీడియో చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ చంద్రహారం పేరేంటంటే జడ చంద్రహారం అంటారండి. ఎందుకంటే ఓ జడన అల్లిక అల్లినట్టుగా ఉండేటటువంటి ఈ జడ చంద్రహారం మ్యాక్సిమము నాకు తెలిసినంత వరకు ఎక్కువ మందికి ఈ చంద్రహారం గురించి తెలియకపోవచ్చు. ఎందుకంటే కొన్ని రాష్ట్రాల్లో దీనికి సపరేట్గా ఒక స్ట్రాటజీ ఉందన్నమాట. ఎందుకంటే ఈ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి వాళ్ళకు మాత్రమే ఈ చంద్రహారం గురించి తెలుసండి. ఈ ఏరియాలోనే ఎక్కువగా దీనికి సంబంధించిన కటింగ్ మిషన్ కూడా ఈ ఏరియాలోనే ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అదే మీకు కొన్ని కొన్ని ఏరియాలకైతే ఈ ఇలాంటి చంద్రహారాలు ఉంటాయా అని కూడా చాలామందికి తెలియదు అనమాట. అందుకని అందరూ కూడా ఈ వీడియో చూసేవారు అందరూ కూడా ఎక్కువ మందికి షేర్ చేస్తే ఇలాంటి డిఫరెంట్గా ఉండే చంద్రహారం కూడా ఉంది అని చాలామందికి మీరందరూ కూడా తెలియజేసిన వారు అవుతారనమాట. సో నా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి చంద్రహారాన్ని చేయించుకోండి, ఒక డిఫరెంట్ లుక్కు మీ సొంతం చేసుకోండి. ఇది చాలా తక్కువ వెయిట్కే తయారవుతుందండి. పేట వచ్చేసి మినిమము ఒక పన్నెండు గ్రాములో కూడా పేట తయారవుద్ది అనమాట. అంత తక్కువ వెయిట్లో కూడా తయారయ్యే అవకాశం ఉంటుందన్నమాట. చూడండి ఎంత టాప్ లుక్గా కనపడుతుందో. నేను చెప్పిన మాట మీ అందరికీ నిజంగా అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఎవరు కామెంట్ చేయకుండా ఉండొద్దు. కామెంట్ చేసినప్పుడు ఏంటంటే నేను పెట్టిన ఈ వీడియో మీ అందరికీ రీచ్ అయిందని నేను భావిస్తాను అనమాట. సో చూడండి, ఆ చంద్రహారానికి వాళ్ళు ఏంటంటే కొంచెం హెవీగా బిల్ల కావాలని అన్నారని కొంచెం పెద్ద సైజు వచ్చేటటువంటి ఆ బెల్లం తయారు చేశాను. ఆ బిల్ల చూడండి, రాధాకృష్ణులు ఎంత అందంగా ఉన్నారో, అంత బ్యూటిఫుల్గా ఆ రాధాకృష్ణుల ప్రతిమను కూడా తయారు చేసి ఈ చంద్రహారంలో పెట్టడం జరిగిందనమాట. రెగ్యులర్గా ఇలాంటి మోడలు ఇలాంటి బిల్లని చేయించుకోరనమాట. ఎందుకంటే ఈ చంద్రహారం ఒక డిఫరెన్స్ అయితే దానికి తగ్గట్టుగా బిల్ల కూడా డిఫరెంట్గా ఉండాలని ఈ మోడల్ క్రియేట్ చేసి పెట్టడం జరిగిందనమాట. అంత అందంగా తయారు చేసినటువంటి ఈ జడ చంద్రహారాన్ని మీరు తప్పనిసరిగా చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా అద్భుతమైనటువంటి ఈ జడ చంద్రహారం టోటల్గా అదొచ్చేసి ముప్పై ఒక్క అంగుళం పెట్టామండి. ఈ ముప్పై ఒక్క అంగుళాల్లో కూడా ఈ స్టెప్స్ అడ్జస్ట్మెంట్ వచ్చేలాగా చేయటం జరిగింది. వాళ్ళు ఏంటంటే వారి దగ్గర ఉన్నటువంటి పాత బంగారాన్ని మనకి ఇచ్చారనమాట. ఆ పాత బంగారంతో ఈ చంద్రహారాన్ని తయారు చేసాం. ఎంతో అందంగా ఈ లాకెట్ని రూపొందించడం జరిగిందండి. ఈ చంద్రహారం ఎంత హైలైటో దానికి డబుల్ హైలైట్ ఈ లాకెట్ అనమాట. వీలైతే ఇలాంటి చంద్రహారాలను చేయించుకోండి, ఒక స్పెషల్ లుక్ అయితే వస్తుందండి, అంత గ్యారంటీగా చెప్పగలను. ఇదే చంద్రహారానికి ఇక్కడ ఒక లాకెట్, ఇక్కడ ఒక లాకెట్ పెట్టామంటే చాలా సూపర్గా ఉంటుందండి. సో చాలామంది హెవీగా ఇష్టపడే వాళ్ళు అలాగా రెండు లాకెట్లు పెట్టి చేయించుకుంటారు. ఇలాంటి జడ చంద్రహారానికి అలా రెండు పక్కల బిళ్ళ పెట్టి చేయించుకుంటే అదిరిపోద్దండి, అంత బాగుంటుంది అనమాట. చేయించుకోవాలి అనిపిస్తే అందరి దగ్గర ఉండే మోడల్ కాకుండా మనకంటూ మన దగ్గర ఒక స్పెషల్ మోడల్ ఉండేలాగా చేయించుకోండి. అంటే అదే క్రియేషన్ అంటే. ఇది చాలా అందరికీ అందుబాటులో ఉండేటటువంటి తూకమే. నాలుగు పేటలు అరవై గ్రాములు అంటే అందరికీ అందుబాటులో ఉండే వెయిట్ అనమాట. సో ఇప్పుడు చూడండి ఎంత అందంగా కనబడుతుందో. ఇలా స్టెప్స్ రావాలన్నమాట. అందంగా ఇక్కడ బిల్ల చేయించుకొని ఇలా స్టెప్స్ వస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇలా రావాలన్నమాట. సో చూశారు కదండి, మీకు ఎలా అనిపించింది? మంచి మంచి ఆభరణాలు తయారు చేసేటటువంటి gold Smith Ramakrishna YouTube channel ఉందని మీరందరూ కూడా తెలియచేయండి, మర్చిపోకండి. సో చూశారు కదా ఎలా ఉందండి జడ చంద్రహారం. ఇలాంటి జడ చంద్రహారం చేయించుకోండి, అద్భుతమైనటువంటి స్పెషల్ డిజైన్ మీ సొంతం అవుద్దన్నమాట. ఈ జడ చంద్రహారం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you so much.